Hello friends, welcome to Sufeya cooking channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ బాగున్నారు కదా? మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అంతేకాకుండా ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తున్నారా? చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు మంచి రెసిపీ అండి. పాలకూర కొత్తిమీర వేసి నేను గ్రీన్ చికెన్ చేస్తున్నాను. ఎండింగ్ వరకు చూడండి. చూస్తున్నారు కదా, ఒకటే ఒక పాలకూర కట్ట, కొద్దిగా కొత్తిమీర, దాంతోపాటు పచ్చిమిర్చి. మీకు ఇష్టం ఉంటే ఇక్కడ అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసి మిక్సీ అయితే మంచిగా పట్టేసుకుని పక్కన పెట్టేద్దాము. ఎప్పుడు ఒకటే చికెన్ అదే రెసిపీ అని కాకుండా ఈ విధంగా కొంచెం హెల్తీగా పిల్లలకు పెట్టారనుకోండి, మనం తిన్నా కూడా కొత్త టేస్టీ రుచి చూసినట్టుగా ఉంటుంది. ఇక్కడైతే ఆయిల్ అయితే వేడైంది. వేడైన తర్వాత అన్ని హోల్ గరం మసాలాలు, బిర్యానీ ఆకు, ఇలాచీ, లవంగాలు, దాంతోపాటు షాజీరా, ఇంకా పెద్ద ఇలాచీ అన్నీ కూడా వేసేసుకున్నాను. దాల్చిన చెక్క అన్నీ కూడా వేసేసుకుందాం. ఎందుకంటే మనకు పాలకూరలో ఫ్లేవర్ మంచిగా రావాలంటే మనము ఇవన్నీ వేసేసుకోవాలి. దాంతోపాటు వెల్లుల్లి అండి. ఎందుకంటే వెల్లుల్లి పాలకూరకు ఇంకా మంచి ఫ్లేవర్ తీసుకొని వస్తుంది, టేస్ట్ వైజ్ కూడా బాగుంటుంది. ఇక్కడ వెల్లుల్లి వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒకటి, దాంతోపాటు కరివేపాకు, దాంతోపాటు పచ్చిమిర్చి అండి. ఇది మొత్తం పచ్చిమిర్చితోనే చేస్తారు, కొంచెం కూడా మిర్చి పౌడర్ వేయద్దు. ఇంకా కావాలంటే మిరియాల పౌడర్ వేసేసుకోండి, కానీ కొద్దిగా కూడా మిర్చి పౌడర్ వేయద్దు. అందుకే గ్రీన్ చికెన్ అంటే మొత్తం గ్రీన్గానే ఉండాలి. అయితే ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసుకుందాం. ఈ విధంగా ఉల్లిపాయలు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. వేసేసుకుని ఒకసారి కలిపేసుకున్న తర్వాత పసుపు కల్ వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుందాము. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదండి. దాంతోపాటు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్దిగా హెల్ప్ చేసిన వారు, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇక్కడైతే నేను చికెన్ ఉంది కదా, మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయలు, అప్పుడు మనము చికెన్ వేసుకోవాలి. చికెన్లో వాటర్ అనేది వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మనం వేరే ప్రాసెస్కి వెళ్ళిపోవాలి. చూస్తున్నారు కదా, మంచిగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టేసినాం అనుకోండి, కొద్దిగా ఆయిల్ అనేది బయటకు వస్తుంది. అప్పుడు మనము ఒక చిన్న ప్యాకెట్ పెరుగు వేసేసుకుందాం. ఇందులో మనం టమాటాలు వేయట్లేదండి. ఒకవేళ టమాటాలు వేసుకున్న వాళ్ళైతే మీరు మళ్ళీ కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి నేను టమాటాలు వేయలేదు. దాంతోపాటు పాలకూరలో టమాటా కొంచెం భయపడతారు కదా, కిడ్నీలో స్టోన్స్ వస్తాయని చెప్పి, అందుకే అవాయిడ్ చేస్తున్నాను నేను కూడా. ఇక్కడైతే పెరుగు వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టామనుకోండి, ఈ విధంగా మంచి కలర్లోకి అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు మనము మిక్సీ పట్టేసుకున్నాం కదా పాలకూర కొత్తిమీర పేస్ట్, అది కూడా ఇందులో వేసేసుకుందాము. చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి, మీరు ట్రై చేయండి. ఎందుకంటే పాలకూరలో ఉన్న ఫ్లేవర్స్, కొత్తిమీరలో ఉన్న ఫ్లేవర్స్, అంతేకాకుండా చికెన్లో పెరుగులో ఉన్న ఫ్లేవర్స్ అంతా కూడా పట్టేసి చికెన్ సాఫ్ట్గా ఉడుకుతుంది. చాలా టేస్ట్ వైజ్ మాత్రం యమ్మీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, నేను పాలకూర వేసి ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ మూత పెట్టాను. మంచిగా ఉడికిపోయింది. నాకు ఆయిల్ కూడా మీదకి వచ్చేసింది. చూస్తున్నారు కదా, ఇంతే అండి రెసిపీ. ఎక్కువ మనకు చేయాల్సిన పని ఏమీ లేదు, చాలా ఈజీగా అయిపోతుంది. లాస్ట్లో గరం మసాలా పౌడర్ వేసేసానండి. చూస్తున్నారు కదా, ఎంతో యమ్మీగా ఉండే గ్రీన్ చికెన్ అయితే రెడీ అయిపోయింది.
ఒకవేళ ఈ వీడియో కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎండింగ్ వరకు ఎవరైనా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో, మంచి రెసిపీస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. ఇక్కడైతే నేను లాస్ట్ ఫైనల్లో నెయ్యి వేసుకుంటున్నాను. ఇంకా మీరు ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching అండి. Thank you so much.